ماتر مات మరి ఈరోజు గణేష్ ఉత్సవం సందర్భంగా గణేష్ ఉత్సవ సమితి రెండు వేల ఇరవై ఐదు మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ఈ సందర్భంగా ఈరోజు మన కర్మ రిలీజ్ చేయడం అనేది దీనికి ఎంతో సంతోషిస్తున్నాము ఈ కార్యక్రమానికి నేను ఆహ్వానించ బంధుమిత్రులందరికీ నా కృతజ్ఞతలు సో ఈ ఉత్సవ కమిటీ ఆర్గనైజింగ్ కమి సెక్రటరీగా నన్ను నియమించిన పెద్దలందరికీ కూడా ఎంతో ఉన్నాను సో దీన్ని నా వంతు క్షేమతో దానితోటి ముందుకు వేసుకొని ఈ ఉత్సవాలను మంచిగా శ్రద్ధతో జరపాలని మా బంధుమిత్రులందరినీ కోరుకుంటున్నాము సో కొన్ని ఏంటంటే నియమాలు మన మండపాలలో మంచి భక్తి శక్తితో అందరూ దీన్ని జరుపుకోవాలి తర్వాత టైంకి అని మన పట్టణ పోలీసులు ఏ విధంగా మనల్ని కోరారు విధంగా వాళ్ళని మనం సహకరించాలి చాలా ముఖ్యం అది అదేవిధంగా మండపాల్లో ఎలాంటి అంటే భక్తి పాటలే అలాంటివే మనము ప్లే చేయాలి వేరే సినిమా పాటలు లేకుండా కొద్దిగా భక్తి అలాంటివి అలాంటివే మనం చేసుకొని మన భక్తిని ఇంకా చాటుకోవాలి అదేవిధంగా కార్యక్రమాలు చేయకుండా అన్నీ వేరే వాళ్ళను కూడా మనము సిస్టమేటిక్గా చేసుకోవడానికి మన వంతు మనం కృషి చేయాలి అదేవిధంగా ఈ పదకొండు రోజుల తర్వాత మన నిమజ్జనం అనేది మనము నిమజ్జనము ఐదు ఆరు రోజు అవుతున్నది ఓ దీని అందరూ కూడా మనము ఆ రోజు అందరము కలిసి దీన్ని మంచి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం హిందూ ప్రజలందరికీ వినాయక చేతి సందర్భంగా శుభాకాంక్షలు ఈరోజు గణేష్ ఉత్సవ సమయంలో ఆధ్వర్యంలో కరపత్రం పెళ్లి చేయడం జరిగింది మరి వినాయక నవరాత్రు ఏదైతే ఉందో అదొక ప్రత్యేకమైన పండుగ హిందువుల ఐక్యత సంఘటిత శక్తి చాటి చాటి చెప్పే విధంగా హిందూ బంధువులు వీధి వీధిగా మంటపాలు ఏర్పరచుకొని తాము చేసేటువంటి ఒక ప్రత్యేకమైన కలిగినటువంటి న్యాయక నవరాత్రి ఉత్సవం మరి ప్రతి ప్రతి సంవత్సరం కూడా మనం అనేక సందర్భాలలో చూసాం అనేక ఆంక్షలు హిందువుల మీద ఉన్నాయి పోలీస్ డిపార్ట్మెంట్ నుండి కూడా అనేక ఆంక్షలు మనం పే చేసాం అనేక ఆంక్షలు ఉన్నప్పటికీ పట్టుకొని మరి మనం ముందుకెళ్ళాం అనేక కార్యక్రమాలు విజయవంతం చేశాం అయితే ఈ సందర్భంగా నేను యువతకు ముఖ్యంగా మండపా నిర్వహించే వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మనకు రక్షణ ఇవ్వడానికి ఉన్నటువంటి ఆ రెండు రోజుల నిమజ్జనం రెండు రోజులు అంటే నలభై ఎనిమిది గంటలు వాళ్ళు పూర్తిగా బాధ్యతగా డ్యూటీ చేస్తున్నటువంటి సందర్భం కాబట్టి వాళ్ళని గౌరవించండి వాళ్ళకి సహకరించే ఎప్పుడే మనం శాంతియుతంగా చేయగలుగుతాం అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా చూస్తూ ఉన్నాం మనం పర్యావరణం గురించి ప్రతి సంవత్సరం గురించి చెప్తా ఉన్నాను మనం మంటపాల్లో ఎత్తైన విగ్రహాల కంటే కూడా మంటపాల్లో ఉన్నటువంటి భక్తిగా ఎంత భక్తితో మనం సామూహికంగా పూజా కార్యక్రమం నిర్వహించే మీద దృష్టి పెట్టండి ఎందుకంటే మనం భవిష్యత్ తరాల వాళ్లకు పర్యావరణాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకున్న యువత ముఖ్యంగా దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఇందులో నేను చదివాను గణపతి మండపాలకి మందు తాగిం సేవించి కానీ మాంసం భారం తీసుకొని కానీ ఎవరు రాకూడదు అనే విషయాన్ని ఇందులో పరమత్రలో ఉంది అంతేకాకుండా నేను కోరుకున్నది ఏంటంటే యువతను నిమజ్జనం ఎందుకంటే విఘ్నేశ్వరుడైతే విద్య విఘ్నాలను పోగొట్టేయాలని చెప్పి మనం ఎంతో భక్తిగా ప్రయోగిస్తాం అటువంటి విఘ్నేశ్వరుని మండపాలు ప్రతిష్ఠించిన రోజు నుండి నిమజ్జనం చేసే వరకు కూడా అదే భక్తితో ఉండాల్సిన అవసరం ఉంది మరి గత రెండు మూడు సంవత్సరాలు చూసాం మనం అనేక మంది మహిళలు ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉన్నారు వస్తూ ఉన్నారు చాలా సంతోషకరమైన విషయం ఇది ఈ సంవత్సరం కూడా మరి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యం జరుగుతున్నటువంటి ఆ ఉత్సవానికి మరి నిమజ్జన కార్యక్రమానికి మహిళలు ఈ సంవత్సరం కూడా అత్యధికంగా పాల్గొని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను గణేష్ ఉత్సవాలు అంటే బుధవారం ఆరవ తేదీ రెండు రోజులు నియోజన కార్యక్రమం ఈ పది రోజులు మరి బడ్జెట్ వినాయకులు పూజించి సమయానికి మరియు జరగడానికి మీరు అందరూ బడ్షత్ జిల్లా అధ్యక్షుడిగా కోరుతున్నాం